శ్రీచక్రాంకిత విశ్వదివ్యనగరీ సింహాసనాధ్యాసిని అంకేలాలితరామకృష్ణచరితాం బౌద్ధైర్జినైర్మండితాం ఆచార్యః ప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాంధరాం. గోమాత్రే నమః. త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు ఎనిమిది పదులకు చేరువవుతున్న నవయువకుడిగా ఈ సభా కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి భూపతిరాజు రామకృష్ణరాజు గారికి, ఆయన నా డబల్ రాజు. అవునండి, మూడు రాజులు. నేను రెండు కాదు, మూ మూడు రాజులు అంటున్నారు. సంతోషం. మేము కాషాయం కట్టినటువంటి సాధువులమైతే వీరు శ్వేత వస్త్రాల్లో ఉన్నటువంటి సాధువులు ఈరోజు సంఘ ప్రచారకులు. ఈరోజు దేశ ధర్మాల కోసం స్వీయ జీవితాన్ని వదిలిపెట్టి సమాజ కార్యమే తమ జీవిత లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి అటువంటి వారికి ప్రతీకగా ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి మన తిరుపతయ్య గారికి, గురులు శిష్యులెల్ల పరిపాలనా పరల్ పారమార్థికులుగా ప్రబలిరేని సంఘమందు సుఖము శాంతి వర్ధిల్లును అంటాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. పరిణా పరిపాలనా పరులైనటువంటి వ్యక్తులకు ఆధ్యాత్మిక భావజాలం ఉంటే, సామాజికమైనటువంటి బాధ్యతతో వారు వ్యవహరిస్తే సమాజంలో సుఖము శాంతి సమృద్ధిగా వెల్లివిరుస్తాయి మన పెద్దలు చెప్పారు. ఇప్పుడు జరుగుతున్నది మన పాలన రెండు వేల పద్నాలుగు నుండి అటువంటి పాలకుల యొక్క పాలనలో ఈ దేశం నడుస్తుంది కాబట్టి ఇంతమందిని కూర్చొని దేశ ధర్మాల గురించి, ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇక్కడ మన ప్రక్కనే వేంచేసి ఉన్నారు పాకా సత్యనారాయణ గారు ఎంపీగా ఉండి వారు అద్భుతమైనటువంటి సమాచారాన్ని మనకు అందించారు. నేను ఆశ్చర్యపోయాను. వారు మాట్లాడి కూర్చున్న తర్వాత వారితో చెప్పాను, మీ దగ్గర అపారమైనటువంటి జ్ఞాన రాశి ఉందండి, మీ బోటి వారు రైతులతో పది నిమిషాలు మాట్లాడితే ప్రతి రైతులోనూ మార్పు వస్తుంది. ఎందుకంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక సామాజిక దృక్కోణం కలిగి వాస్తవాలకు దగ్గరగా సమాచారాన్ని అందించేటప్పుడు దాని ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది. ఇద్దరూ కూడా వెంకటేష్ గారు అలాగనే నూకరాజు గారు ఇద్దరూ కూడా అద్భుతమైనటువంటి విషయాల్ని మనకు అందించారు. వారు ఒక మాట అన్నారు, ఇరవై వేల సంవత్సరాల నుండి మనం వ్యవసాయం చేస్తున్నాము, కేవలం అరవై సంవత్సరాల నుండి ఈ కెమికల్స్ వాడుతున్నాము, అంతకుముందు తరాలన్నీ బ్రతికాయి, బాగా బ్రతికాయి, మనము ఎందుకు కోరి ఈ విషయాన్ని తెచ్చుకుంటున్నాము అనేటువంటి విషయాన్ని వారి ఇద్దరూ వ్యక్తం చేశారు. నిజంగా ఇటువంటి బాధ్యత కలిగినటువంటి అధికారులు ఈరోజు సమాజాన్ని నడిపిస్తారు. స్వయంగా వ్యవసాయం చేస్తూ ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ తన అనుభవాలతో ప్రకృతి వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం అంటే పండగ, అన్నింటికీ మించి నిండైనటువంటి ఆదాయం కూడా ఉంటుంది, నేనే సాక్షిభూతుడుగా ఇక్కడ నిలబడి ఉన్నాను అని తనను తాను పరిచయం చేసుకున్నారు పెద్దలు. మాతృమూర్తి చెప్పారు. అలాగని సంఘ కార్యక్రమాల్లో ముందుకు నడుస్తూ మౌనమునిలాగా ఈ కార్యక్రమాన్ని గమనిస్తున్నటువంటి పెద్దలు, అన్నింటికీ మించి ఈరోజు వాతావరణం ఎలా ఉంది? మేము వస్తూ ఉంటే జోరున వర్షం పడుతూ ఉంది, రాకపోకలకి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. అయినప్పటికీ ఇంతమంది ఈ ప్రాంగణంలో కూర్చొని రేపటి సమాజం గురించి ఆలోచన చేస్తున్నారంటే నాకు స్పష్టమైనటువంటి చిత్రం నాకు కనపడుతూ ఉంది. ఈ సమాజంలో అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, భారతావని పూర్వ వైభవాన్ని పొందబోతూ ఉంది. వారు అన్నారు, అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మూడు రాజులు కలిగినటువంటి వ్యక్తి మనతో ఏమన్నారంటే, భాగ్యం అంటే సంపద, మహాభాగ్యం ఏమిటి? ఆరోగ్యం. భాగ్యము వెంట పరిగెత్తి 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 ఒకసారి చూసుకుంటే తన చుట్టూ భాగ్యము ఉంది కానీ తాను మహాభాగ్యాన్ని కోల్పోయాడు. సంపద వెంట పడి ఆరోగ్యాన్ని కోల్పోయినటువంటి వ్యక్తులు ఏదో ఒక రోజున పశ్చాత్తాపపడి తిరిగి నేను ఆరోగ్యాన్ని పొందాలి అని చెప్పి ఆరోగ్యం కోసం పరిగెడితే సాధ్యమవుతుందా? సంపదంతా పనంగా పెట్టినా ఆరోగ్యం తిరిగి రాదు. మనం చూపిస్తున్నాం, ఈ ఐదెకరాలు మీ తాత పండించిందిరా, సంపాదించిందిరా, ఆ ప్రక్కన ఉన్నటువంటి మరొక ఏడెకరాలు నా స్వార్జితంతో నేను సంపాదించి నీ కోసం సిద్ధం చేసి పెట్టాను అని చెప్పి పొలం చూయిస్తున్నాం, ఇల్లు చూయిస్తున్నాం, అన్నీ చూయిస్తున్నాం. కానీ మా తాత నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడురా, నేను ఎనభై సంవత్సరాలు వచ్చేసరికి అలిసిపోయాను, నువ్వు అరవై సంవత్సరాలకే పడిపోయేట్టున్నావు అని చెప్పవలసినటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది. ఇది సిగ్గుచేటైనటువంటి విషయం. ఐదెకరాలని పన్నెండు ఎకరాలు చేయటం ఎంత గొప్పో, నూట ఇరవై సంవత్సరాలు బ్రతికినటువంటి ఆయు ప్రమాణాన్ని అరవైకో డెబ్బైకో సీమితం చేయటం మనం రేపటి తరానికి చేస్తున్నటువంటి మహాద్రోహం. దీన్ని సంపదతో పాటుగా భాగ్యముతో పాటుగా మహాభాగ్యాన్ని రేపటి తరానికి అందించటానికి మనం కంకణబద్ధులమే ఇక్కడ కూర్చున్నాం, ఇంతమంది మీ పూనుకున్నాం. మనకి అవసరమైనటువంటి సమాచారాన్ని అందించటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మా గురుదేవులు ఒక మాట చెప్పేవారు. ఏమని చెప్పేవారంటే, ఒక కథ గుర్తు చేసేవారు. ఓ గాడిదలు కాసేటువంటి వ్యక్తి ఆ రోజు సాయంకాలం చీకటి పడింది, ఈ గాడిదలన్నింటినీ కూడా అడవి దాటించడం ప్రమాదం కాబట్టి ఇక్కడే ఏదైనా ఒక చోట సురక్షితమైనటువంటి చోట ఈ గాడిదలన్నింటినీ ఉంచుదామని చూస్తే ఓ పెద్ద చెట్టు కనపడింది. ఆ చెట్టు కిందకి ఈ గాడిదలన్నింటినీ తోలాడు. ఈయన నిద్రించడానికి ఉపక్రమిస్తున్నాడు. ఆలోచన వచ్చింది, నేను నిద్రలేచేసరికి ఈ గాడిదలన్నీ తలో దిక్కు పట్టిపోతే వీటిని ఒక చోట కట్టి పెట్టాలి, కాబట్టి ఏముంది నా దగ్గర అని చూస్తే ఒక గాడిద మెడలో ఓ తాడు కనపడింది. ఏదో ముద్దుగా చుట్టుకున్నాడు. ఆ తాడుని తీసి ఒక గాడిద కాలుకు కట్టి ఆ చెట్టుకు కట్టేశాడు.
అరే, ఒక్క గాడిదనైతే కట్టాను, మిగిలిన గాడిదలంటి అన్నీ ఎలా పో కట్ నిలబెట్టాలి అంటే వాళ్ళ తాతగారు చెప్పిన మాట గుర్తొచ్చింది. గాడిదలకి కొంచెం బుద్ధి తక్కువ అని. సరే, ప్రతి గాడిద దగ్గరికి వెళ్ళి కాళ్ళ దగ్గర వంగి తాడుతో కట్టినట్లుగా నటించాడు. నటిస్తే ఎక్కడ గాడిద అక్కడే పడుకుండిపోయాయి. తాను విశ్రమించాడు. తెల్లవారింది, సూర్యోదయమైంది, తన ఒంటి మీద ఎండ వచ్చింది, మెలకువ వచ్చింది, లేచాడు. గాడిదను కట్టిన గాడిదని విప్పాడు. ఓ కర్ర తీసుకొని దాన్ని అదిలించాడు. అది మూడు అడుగులు ముందుకు వెళ్ళింది. తోటి గాడిదలు వెంట రావటం లేదు, వెనక్కి తిరిగి చూస్తూ ఉంది. వీటిని అదిలించాడు. ఇవి దీనంగా పైకి చూస్తున్నాయి. ఏమిటో వీడికి అర్థం కాల. అవన్నీ అనుకుంటున్నాయి, రాత్రనగా కట్టేశాడు, ఇప్పితే కదా ఈ వెర్రిగాడిద మనం ముందుకు కదిలేది అని అవి అనుకుంటున్నాయి. ఈయనకి ఎంత కొట్టినా కదలటం లేదు, ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. చివరికి గుర్తొచ్చింది, ఒరే రాత్రి నేను కట్టేశాను కదా వీటిని, తాడు లేకుండానే కట్టేశాను. కాబట్టి ఈరోజు ఈ తాడు విప్పాలి. ప్రతిదాని దగ్గర వంగి తాడు విప్పినట్లుగా నటించి అలా అదిలించాడు. అన్నీ కదిలి ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఈ దేశంలో తాడు లేకుండా బందీ అయినటువంటి గాడిదలు చాలా ఉన్నాయి. ఒకటి అరా గాడిదకి తాడు కట్టుంది కానివ్వండి, చాలా గాడిదలకి తాడు కట్టినట్లుగా నటించారు. ఎవడు నటించాడు? బ్రిటిష్ వాడు నటించాడు. ఆ బ్రిటిష్ వాడు నటించాడు. ఇప్పుడు వాడు దిక్కులేని చావు చస్తూ వాడు చెబితే తప్ప వినేటువంటి పరిస్థితి లేదు. కరోనా కాలంలో బ్రిటన్ ప్రధాని చెప్పాడు, భారతదేశంలో లాగా కరచాలనాలు వదిలిపెట్టి నమస్కారం చేస్తే మనం బ్రతికి బట్టగడతాం రా అన్నాడు. భారతదేశంలో నిజమే కదా అని చాలా గాడిదలు ఆలోచన చేశాయి. అంతకుముందు ఆచరిస్తున్నటువంటివి గాడిదలు కాదండి. నేను చిన్నతనంలో నిక్కరు వేసుకోవడం చేతగాని రోజుల్లో రేడియోలో ఒక ప్రకటన వచ్చేది, ఇంకా ఉప్పేనా ఇంకా బొగ్గేనా, పౌడర్ వాడాలి కదా, కోల్గేట్ పౌడర్. సరే, ప్రకటన విని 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 ఇంటికి ఒక డబ్బా తీసుకొని వాడటం మొదలుపెట్టారు కోల్గేట్ పౌడర్. వాడిన తర్వాత పౌడర్లతో కంటే కూడా పేస్ట్తో బాగా ఆదాయం ఉంటుంది వాడికి తెలుసు. కాబట్టి ఇంకా పౌడర్ల దగ్గరే ఉంటారా, పేస్ట్ దగ్గరకు రండి అన్నారు. పేస్ట్ దగ్గరకు వచ్చేసాం. ఆ తర్వాత ఒక అమ్మాయి మైకు పట్టుకొని ప్రతి తలుపు కొట్టి మీ పేస్ట్లో ఉప్పు ఉందా అని అడుగుతుంది.
ఓహో, పేస్ట్లో ఉప్పు ఉండాలి కాబోలు అని కోల్గేట్ సాల్ట్ వాడాం. ఆ తర్వాత మీ పేస్ట్లో చార్కోల్ ఉందా అని అడిగింది. ఓహో, ఉప్పే కాదు బొగ్గు కూడా ఉండాలి కదా అని చెప్పి బొగ్గు వాడటం మొదలుపెట్టాం. బాగుంది. మా నాన్నమ్మ ఎనభై సంవత్సరాల వయస్సు వచ్చిన తర్వాత బఠానీలో చిన్న గింజ, అది నోట్లో వేసుకుంటే మనకి పండ్లంతా నొప్పిగా అనిపిస్తాయి. ఆవిడ కఠ కఠ నవ్వులుతుంటే అది తిరగలిలో పడినటువంటి గింజల్లాగా పిండి పిండి అవుతూ ఉండేవి. ఏమి వాడింది మా నాన్నమ్మ అని నేను ఆలోచన చేస్తే కచ్చిక అంటాం మనం. ఆ పొయ్యిలో ఉన్నటువంటి బొగ్గు తీసుకొని రుద్దేది, ఇంకా ఎప్పుడన్నా అవసరమైతే వేప పుల్ల పట్టుకునేది, ఇంకా అవసరమైతే దుండిగ పుల్ల పట్టుకునేది. మా నాన్నమ్మ చచ్చే వరకు ఒక పన్ను ఊడలా. ఈరోజు చచ్చేదాకా అన్ని పనులు ఉంటాయా లేవా అనేటువంటిది అనుమానం. ఆశ్రమం ముందు ఒక పిల్లవాడు బైక్ నడుపుతూ పడిపోతే వెనకున్నటువంటి పెద్ద ఆయన కూడా పడిపోయాడు. ఆయన పడిపోవటంలో ఏదో కొంచెం పంచ కుచ్చిళ్ళు జారిపోయినట్లున్నాయి. ఆయన లేచి కుచ్చిళ్ళు పెట్టుకుంటున్నాడు. పిల్లవాడు మాత్రం లేవలా. వీడు వెతుకుతూ ఉన్నాడు. వెతుకుతూ ఉండి ఆ ప్రక్కన ఉన్న వాళ్ళు ఎవరో కళ్ళజోడు ఇచ్చారు, పెట్టుకున్నాడు. ఇంకా చూస్తున్నాడు, ఏంటి వెతుకుతున్నావంటే పళ్ళ సెట్ అన్నాడు. తాతగారు పళ్ళ సెట్ ఏమో అనుకున్నారు, కాదు, ఊడిపడింది మనవడి పళ్ళ సెట్. తాతగారు బాగున్నారు పుష్కలంగా. ఈరోజు సమాజానికి మనము ఏమి ఇవ్వాలి, ఏమి ఇస్తున్నాం చూడండి. బ్రెజిల్ వాడు ఒంగోలు జాతి ఆవును తీసుకొని వెళ్ళి అద్భుతంగా దాన్ని తయారు చేసుకుంటున్నాడు. వాడేదో దేనికోసం తయారు చేసుకుంటున్నాడు. మన పెద్దలు ధర్మానికి అనుసంధానమైనటువంటి ఏకైక జీవి గోమాత. గావో విశ్వస్య మాతరహ అని విశ్వానికి జగన్మాత గోమాత అని మన పెద్దలు గుర్తించారు. గోవు లేకపోతే యజ్ఞం లేదురా, గోవు లేకపోతే పూజ లేదు, గోవు లేకపోతే వ్రతం లేదు, గోవు లేకపోతే కనీసం నీ కొత్తింట్లోకి గృహప్రవేశం కూడా లేదు. కాబట్టి గోవుని అంటిపెట్టుకొని ఉండరా అని చెబితే మనకు రాజుగారు చెప్పారు, స్వతంత్రం వచ్చే నాటికి మనిషికి ఇరవై ఆరు గోవులుంటే ఈరోజు ఇరవై ఆరు మందికి ఒక గోవు కూడా లేనటువంటి పరిస్థితి.
గో ఆధారిత వ్యవసాయం చెయ్యాలి అంటే గో సంతతిని మనం సంరక్షించుకోవాలి కదా. వారు అన్నటువంటి మాట వాస్తవం కదా. గోవుల్ని ఎవడు రక్షించాలి? నాలాంటి స్వాములు గోశాలలు ఏర్పాటు చేస్తే నేను నా గోశాలలో ఒక అరవయో వందో గోవుల్ని సంరక్షించగలను. నేను బాగా ఆలోచన చేస్తే నేను గోవుల్ని సంరక్షిస్తున్నానా, పూర్తిగా వాటికి న్యాయం చేయగలుగుతున్నానా అంటే నిజంగా వాస్తవంగా నాకే సంతృప్తి కలగటంలా. ఎందుకని? గోవు తిల్లాడాలి, ఆ సూర్యరశ్మి పడాలి వంటి మీద. తనకు ఏ ఆహారం తీసుకోవటం ద్వారా తన శరీరానికి అన్ని రకాలైనటువంటి పోషకాలు అందుతాయో అది గోమాతకు సుస్పష్టంగా తెలుసు. నేనేం చేస్తున్నాను, పది ఎకరాలు మేత వేసి కోత కోసి ఇదిగో నేను పెట్టిందే తిను అని చెప్పి ఈ గడ్డి వేస్తున్నాను. గోశాలలలో గో సంరక్షణ కొంతవరకే జరుగుతుంది. గోశాలలు ఎందుకు అంటే మాబోటి కాషాయం కట్టినటువంటి సాధువులము, మాలాగా సమాజ సేవ చేసేటువంటి సామాజికవేత్తలము, మేమే ఇన్ని గోవుల్ని సంరక్షించగలిగితే మీరు వ్యవసాయదారులు, మీరు వివాహమయ్యి సంతానంగా ఉన్నటువంటి వారు, రేపటి తరాన్ని పోషించాల్సినటువంటి వారు, వారి కోసం మిద్దె మీద మిద్దె, మిద్దె మీద మిద్దె కట్టాలి అని కలలు కంటున్నటువంటి వారు, పొలం పక్కన పొలం, పొలం పక్కన పొలం కొని పొలాన్ని పెంచాలని కోరుకుంటున్నటువంటి వారు, రేపు వారికి బ్రతుకు తెరువు, బ్రతికేటువంటి జీవనానికి అవసరమైనటువంటి గోమాతను మీరు పోషించుకోకపోతే ఎలా అని మేము మిమ్మల్ని ప్రశ్నించడం కోసం మేము గోవుల్ని సంరక్షిస్తున్నాం. వాస్తవం చెప్పాలి అంటే ఆశ్రమ కేంద్రంలో ఒక నియమం పెట్టుకున్నాం. ఎవరైనా రైతు వచ్చి నాకు ఒక గోమాత కావాలి అంటే రాయలసీమలో ఒక మాట ఉంది, గోవంటే ఇంటికి ఎద్దంటే ఇంటికి పెద్ద కొడుకు అని. రాయలసీమలో చాలా ప్రాంతాలు చూస్తే ఇంటి ముందే పాక ఉంటుంది. తాను అన్నం తిని చెయ్యి కడిగేటప్పుడు ఆ గోవుకి యొక్క గాడిలో మేత ఉందా లేదా, దానికి నీళ్లు పెట్టారా లేదా అని ఆలోచన ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. ఈ రోజున రైతులందరికీ మేము ఉచితంగా ఆవుల్ని ఇస్తున్నాం. ఎలా ఇస్తున్నాం? ఈ జగన్మాతను మా కుటుంబ సభ్యురాల్లాగా పోషించుకుంటాం, ఆ జన్మాంతం సంరక్షించుకుంటాం, అమ్మటం కానీ మరొకరికి ఇవ్వటం కానీ చెయ్యము. మీ అమ్మ ముసలిదైపోతే నువ్వు ఎవరికి అమ్ముతావు? ఈరోజు సమాజం సమాధానం చెప్తుంది, వృద్ధాశ్రమానికి అమ్ముతాను.
మిగతా చోట్ల ఏంటంటే డబ్బు తీసుకొని ఇక్కడ డబ్బు కట్టి అక్కడ అప్పచెప్పి వస్తున్నాడు. ఈ సమాజానికి గోమాతను అమ్మటం పెద్ద విషయంగా అనిపించటంలా. మనం ఆలోచన చెయ్యాలి. భారతదేశంలో మీరు గూగుల్ ఓపెన్ చేసి చూడండి, ఈ రోజున మనం ఏదన్నా మనం పక్కదారిలోకి వెళ్తూ ఉంటే మన అమ్మ కూడా అంత వాపోతుందో లేదో తెలియదు, కానీ గూగుల్ తల్లి మాత్రం నువ్వు దారి తప్పావురా, టేక్ రైట్, టే అంటే రైట్ డైరెక్షన్ తీసుకో, లెఫ్ట్ డైరెక్షన్ తీసుకో, వెనక్కి వెళ్ళు అని చెప్పి నెత్తి నోరు మొత్తుకొని పదే పదే చెబుతుంది గూగుల్ మాత. ఆ గూగుల్ మాతలో మీరు చూశారనుకోండి, ఈరోజు భారతదేశంలో ప్రతి తొమ్మిది మందిలో ప్రతి తొమ్మిది మందిలో ఒకరికి క్యాన్సరు ఉంది. జీవన పర్యంతము ప్రతి తొమ్మిది మందిలో ఒకరు ఖచ్చితంగా క్యాన్సర్ బారిన పడుతున్నారు. బాగా అభివృద్ధి చెందిన దేశాలు, వ్యవసాయంలో అద్భుతంగా ఉన్నటువంటి ఆస్ట్రేలియా ఎలా ఉంది అని చెప్పి నేను చూస్తే ప్రతి నలుగురిలో ఒకరికి క్యాన్సర్ ఉంది. ఆస్ట్రేలియాలో ప్రతి నలుగురిలో ఒకరికి క్యాన్సర్ ఉంది. దీనికి కారణం ఏమిటి? గోమూత్రంలో, మీ పసివాడు పోసే మూత్రంలో ఉండేటువంటి నత్రజని కోసం యూరియా కొనుక్కొని వచ్చి మీరు ఇష్టారాజ్యంగా వీటి మీద వేస్తే రేపు మనం ఏం తింటున్నాం? విషాన్నే స్వీకరిస్తూ ఉన్నాం. విషతుల్యమైనటువంటి ఆహారంతో శరీరమంతా విషమయం అవుతుంది. ఈ విషాన్ని మనం ఎవరైనా ఇంటికి వచ్చినటువంటి వాడికి ఒక లడ్డులో విషం కలిపి మనం పెట్టగలమా? విషంతో చేసినటువంటి పదార్థాలతో నిండినటువంటి లడ్డుని తీపి అనేటువంటి పేరుతో మనం అందిస్తూ ఉన్నాం. స్వచ్ఛతకు మనం దూరమయ్యాం. మన మూలాల వైపు మనం ప్రయాణం చెయ్యాలి, పునర్వైభవాన్ని పొందాలి. ప్రపంచానికి గురుస్థానంలో భారతదేశం ఉంది అంటే కేవలం నాలాంటి కాషాయం కట్టినటువంటి సాధువులు జపధ్యానాదులకి పరిమితం కాలేదు, లేదా ఆధ్యాత్మిక విషయాలే చెప్పలేదు. నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునే వరకు వ్యక్తి యొక్క వికాసము కోసము, ఆరోగ్యము కోసము, సామాజిక బాధ్యత కోసము అతన్ని ప్రచోదనం చేసే పని అనాదిగా నా కాషాయం కట్టినటువంటి నా సాధు పరంపర చేస్తూనే ఉంది.
మన గురు పరంపర అంతా కూడా ఆయుర్వేదానికి మూల పురుషుడైనటువంటి సుశ్రుతుడు లాంటి వాళ్ళు అంతా కూడా ఈ పరంపర నుండి వచ్చినటువంటి వారే. కుక్కకి పిచ్చి పట్టింది అంటే కర్ర పట్టుకుని ప్రతివాడు పరిగెడతారు, దాన్ని చంపాలని ప్రయత్నం చేస్తాడు. మన సంస్కృతి మీద, మన ఆచారాల మీద, మన అలవాట్ల మీద విషం చిమ్మారు కొన్ని వందల సంవత్సరాలు. దాని పర్యవసానం ఈరోజు మనం తెలియకుండానే మనం విషం తింటూ ఉన్నాం. విషముక్తమైనటువంటి భారతం రావాలి, ఆరోగ్యయుక్తమైనటువంటి భారతం కావాలి. ఈరోజు ప్రపంచంలో యువతరం అత్యధికంగా ఉన్నటువంటి దేశాలు ఏమిటి అంటే జపాన్. ప్రపంచంలో అమెరికాని సైతం ఆలోచింపచేసినటువంటి జపాన్ ఈరోజు పరిస్థితి ఏమిటో చూస్తున్నారేమో. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత పన్ రెండు వేల యాభై నాలుగు తర్వాత జపాన్ అనేటువంటి దేశం కనుమరుగైపోయినా కూడా ఆశ్చర్యం లేదు. పెండ్లి చేసుకోవటానికి ఇష్టపడటం లేదు, సంతానం సాఫల్యత తగ్గిపోయింది. అలాగని ప్రక్కనున్నటువంటి చైనా కూడా వృద్ధతరం అయిపోయింది. యువ భారతం కేవలం యువతరం మన దేశంలోనే ఉంది. ఈ యువతని కాపాడుకోవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. వీరిని మానసికమైనటువంటి శక్తివంతులుగానే కాదు, శారీరకమైనటువంటి శక్తివంతులుగాను యుక్తివంతులుగాను తీర్చిదిద్దేటువంటి ఈ మహత్కార్యంలో వారు చెప్పారు తిరుపతయ్య గారు, ఏ ఆహారము తింటే ఆ రకమైనటువంటి ఆలోచన వస్తుంది అని. కాబట్టి మన పురాణాలు చెప్పినా భగవద్గీత చెప్పినా అన్నీ కూడా ఆహార శుద్ధి సత్వశుద్ధి అనేటువంటి మాట చెప్తూ ఉన్నాయి. మనం తినేటువంటి ఆహారం సుసంపన్నమైనటువంటి, సుపోషకమైనటువంటి, అమృతతుల్యమైనటువంటి ఆహారము మరలా మన జాతికి అందించేటువంటి బాధ్యతను రైతులంతా తీసుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు అరుగు మీద కూర్చున్న రైతులు మాట్లాడుకుంటూ ఉన్నారు, నేను వంద గ్రాములు పన్నెండు వందలు పెట్టి మందు కొట్టాను అంటే, ఏ నేను పదైదు వందలు పెట్టి మందు కొట్టాను అని చెప్తున్నారు. ఇది బాధ బాధాకరమైనటువంటి విషయం, సిగ్గుపడాల్సిన విషయం. ఏ రకమైనటువంటి రసాయనాలు వాడకుండా పండించే రోజు రావాలి. భూమిని అలా తవ్వితే మనకి వానపాములు కనిపించాలి. ఇంతకుముందు భూమి కొనాలి అంటే అడుగు లోపల వానపాము కనపడకపోతే ఆ భూమి వ్యవసాయ యోగ్యం కాదు అన్నారు. ఈరోజు గుళికలు చల్ చల్లి ఫోర్ జీ ఫైవ్ జీ అని చెప్పి మనం ఇవన్నీ చల్లేసి భూమిని నిస్సారం చేశాము. మన అమ్మని మనమే మన చేజేతులారా ఇబ్బంది పెట్టాము. ప్రకృతిని కాపాడుకుంటేనే జీవజాలం యొక్క మనుగడ ఉంటుంది. ఒక్క మనిషి తప్ప ప్రకృతి విధ్వంసకరాన్ని, వినాశకరమైనటువంటి పనుల్ని మనిషి మరొక జీవి ఏదీ చెయ్యలేడు. దీన్ని మనం చేసిన తప్పుని మనం సవరించుకోవాలి. నేను ప్రయాణంలో వస్తూ ఉంటే ఒక లీటర్ నీరు కొనాలంటే ఇరవై రూపాయలు ఖర్చు పెట్టాలి. దాన్ని ఏమీ సృష్టించింది కాదు, ఆకాశం నుండి పడిన బిందువులని దాన్ని ఈరోజు ఉన్నటువంటి వాతావరణంలో శుద్ధీకరించి ఆర్ఓ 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 అంటున్నాము. ఆర్ఓలో ఉండేటువంటి ప్రమాదం కూడా పడగానే ఎముకలు విరిగిపోతూ ఉన్నాయి ఈరోజు వాస్తవం చెప్పాలంటే. మా చిన్నతనంలో మా అమ్మన పొలం తీసుకుని వెళ్ళి కుంట దగ్గర ఉన్న నీళ్ళని ఆ పై చెంగు వేసి దానితో నీళ్లు తాగించినటువంటి దృశ్యం మాకు ఇప్పటికీ కూడా గుర్తే. ఈరోజు ఒక లీటర్ నీళ్లు కొనాలంటే ఇరవై రూపాయలు, నాలుగు లైట్లు వెలిగించాలి అంటే నెలకి నాలుగైదు వందల కరెంటు బిల్లు మినిమం. అలాగనే కర్మగాలి హాస్పిటలైజ్డ్ అయితే రోజుకి ఐదు వందల నుండి యాభై వేల వరకు వెంటిలేషన్ ఛార్జెస్ పెట్టాలి. ఈ ప్రకృతిని మనం ఇలానే విధ్వంసం చేస్తూ పోతే రేపటి పర్యవసానం ఏమిటో ఆలోచన చేయండి. ఒక లీటరు శుద్ధి చేయటానికే ఇరవై రూపాయలు ఖర్చు పెడితే సృష్టించిన వాడు ఆ నీటికి వెలకట్టవలసి వస్తే, ఆ వెలకట్టి బిల్లు కట్టవలసి వస్తే మన జీవిత పర్యంతం తాగటానికి, వండటానికి, కడవటానికి, తుడవటానికి వాడినటువంటి నీటికి వెలకట్టడానికి మన జీవితాలు సరిపోవు. నాలుగు లైట్లకే ఇంత ఖర్చు పెడితే సూర్యుడు అనేటువంటి ఆ వెలుగుకి మన జీవితకాల సంపాదన సరిపోదు. అలాగనే రోజు స్వచ్ఛమైన గాలి పీల్చేటువంటి అవకాశం రేపటి తరానికి ఇవ్వకపోతే గాలి కొనుక్కోవటానికే మనం ఇచ్చినటువంటి ఆస్తులు సరిపోవు. ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. రైతు అన్నదాత, ప్రాణదాత. రైతు బాగుంటే సమాజం అంతా బాగుంటుంది అని మేము పలు చోట్ల చెబుతూ ఉంటాము. రైతు ఆలోచన బాగా ఉంటే, రైతు ఆలోచనలలో సామాజిక స్పృహ ఉంటే, ఈ సమాజంలో నా కుటుంబం కూడా ఉంది అనేటువంటి స్పృహ రైతుకు ఉంటే, ఈ నా కుటుంబంలో ఇప్పుడిప్పుడే కళ్ళు తెరిచి రేపటి ప్రపంచాన్ని చూస్తున్నటువంటి నా మనవడి యొక్క జీవిత కాలం కూడా నేను పండించేటువంటి పంట మీద ఆధారపడి ఉంది అనేటువంటి సత్యాన్ని రైతు తెలుసుకుంటే అన్ని సమస్యలకు సమాధానం దొరుకుతాయి. దానికి అవసరమైనటువంటి శక్తిని, యుక్తిని, కార్యదక్షతని ఆ జగన్మాత అయినటువంటి భరతమాత మనకు అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భరత్ మాతా కీ, భరత్ మాతా కీ, భరత్ మాతా కీ. ఓం.
పూజ్య స్వామీజీ చాలా సరళమైన పద్ధతిలో మన గుండెల్లో నాటుకునేటట్టుగా వారు చక్కటి మార్గదర్శనం చేశారు. ఇవాళ మన ఆరోగ్యం పాడవటానికి ప్రధానమైన కారణము మనం ప్రశ్నించుకుంటే, ఉదయం లేచిన దగ్గర నుంచి అల్పాహారం కానీ, భోజనం కానీ, లేకపోతే ఇంకేదైనా కానీ మన ఇంట్లో ఎంతమంది తయారు చేసుకుని తింటున్నాము అనేది ప్రశ్నించుకోవాలి.